No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే డిస్ప్లే మీద కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. అలాగే ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా మంచి బ్లడ్ లైన్ కలిగిన ఐదు పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను. అలాగే పూర్తి వివరాలు చెప్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. ఐదు పిల్లలు కూడా భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లలు, టాప్ క్వాలిటీ బ్లడ్ లైన్ పిల్లలు. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి ఫ్రెండ్స్. వయసులు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి నలభై ఐదు రోజులుగా చెప్తున్నారండి. నెల పదిహేను రోజులు వయసు కలిగిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. మనం నిన్న ఉదయం ఒక వీడియో పెట్టాము, మొన్న ఉదయం ఒక వీడియో పెట్టాము. పెట్టిన వెంటనే సేల్ అయిపోవడం జరిగిందండి. రెండు బ్యాచ్లు కూడా ఒకే బ్రదర్ తీసుకున్నారు. బ్రదర్కి అయితే ఆల్ the best అండి. అలాగే ఈ పిల్లలు వచ్చేసి వయసులో వచ్చేసి నలభై ఐదు రోజులు. ఒక్కొక్క పిల్ల ధర ఎనిమిది వందల రూపాయలు ఫిక్స్డ్ ధరగా చెప్తున్నారు friends. Each one chick cost వచ్చేసి eight hundred rupees fixed amount అండి. అడ్రస్ వచ్చేసి కావలి దగ్గర గుడ్లూరు ఫ్రెండ్స్. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి మాధవన్నకు సంబంధించిన కోడి పిల్లలు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్ కి అవైలబుల్ గా ఉందండి. మెయిన్ మెయిన్ సిటీస్ కి ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ గా ఉంది. టైటిల్ అయితే అన్న నెంబర్ ఇచ్చాను. కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.